కలుగునుగాక. దేవుని ప్రణాళికను బట్టి, దేవుని కృపను బట్టి ఈ యొక్క నాలుగు గంటల చేపున లేచి ప్రభువుని స్తుతిస్తుండగా, ప్రభువుని మహిమపరుస్తుండగా, ప్రభువుని కొనియాడుతుండగా, ప్రభువుని సేవిస్తుండగా ప్రభు మన పక్షాన్ని నుండి నడిపించునుగాక. మరి ఒక వాక్యం చదువుకొని మనం కొద్ది నిమిషాలు ప్రార్థనలో ఏకీభవిద్దాం. ఆ కీర్తనలు ఐదో అధ్యాయము మూడులో ఏమైనా ఉన్నదంటే, ఆ యెహోవా ఉదయకాలమున నా కంఠస్వరము నీకు వినపడుచున్నదా? ఉదయకాలమున నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేసుకొని ఉన్నాను. అంటే ఉదయకాలము లేచి మనము ఆయన పిల్లలమైన మనము, ఆయన బిడ్డలమైన మనము ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి, ప్రభువుని అడగాలి. ప్రభువుతో మనం ఎప్పుడైతే అడుగుతామో అడిగిన వీణులు దేవుడు విచ్చి నడిపిస్తాడు. నడిపించాలంటే ఏం చేయాలి మనము? ఉదయకాలమును లేచి ప్రార్థన చేయాలి, ప్రభువుని అడగాలి. ప్రతి విషయంలో మరి దావీదు మహారాజు అయితే ప్రార్థనలో అడిగాడు. అడిగిన వాటిని దేవుడు మరి పొందుకున్నాడు. మనము పొందుకోవాలంటే లేచి ఉదయకాలమున ప్రార్థన చేస్తే దేవుడు ఆకాశం నుండి, మహాకాశం నుండి, సింహాసనము నుండి ఆయన ఆలకించి మన మరొకేమిస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. ఇవ్వాలి అంటే ఏం చేయాలి? మనము ప్రార్థించాలి, ప్రభువుని అడగాలి. దేవుడు ఎంతగానో పోయిన శనివారం నుంచి మరలా ఈ శనివారం వరకు మనలందరినీ సజీవ లెక్కలుంచి దినదినము కాపాడి తన రెక్కల చాటున భద్రపరుచుకొని, మరి కోడి అయితే ఎలా అయితే రెక్కల చాటున భద్రపరుచుకుంటుందో నిన్ను నన్ను మనందరినీ ఆయన రెక్కల చాటున భద్రపరుచుకొని ఆయన కృపాదిశీమలు మన ఎంట ఉంచి మనల్ని దినదినము కాపాడి నడిపిస్తుందంటే కేవలం దేవుని యొక్క కృప, దేవుని యొక్క దీవెన. ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రయాణానికి వెళ్ళినా, మరి ఏ యొక్క ఉద్యోగానికి వెళ్ళినా, లేకపోతే ఏ పనికి వెళ్ళినా దేవుడు ఎంతగానో కాపాడి నడిపించి ముందుకు తీసుకువెళ్తున్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లునుగాక. మరి దేవుని ప్రణాళికను బట్టి ఈ మాటలు దావీదు మహారాజు ఎందుకు అన్నాడు అంటే, ఉదయకాలమునే మనం ఏం చేయాలి తెలుసా? ఎవరి వైపు చూడకుండా దేవుని వైపు చూసుకుంటూ, దేవుణ్ణి ధ్యానం చేసుకుంటూ మరి ముందుకు ఎప్పుడైతే వెళ్తామో దేవుడు మనల్ని మన కుటుంబాలను దీవించి ఆశీర్వదించి బహుగా ఫలింపచేయునుగాక. చూస్తుంటే ఆనాడు భక్తులు లేచి ఉదయకాలమున మూడింటప్పుడు లేచి ప్రార్థన చేసినప్పుడు మరి ఆకాశం నుండి మహాకాశం నుండి ఆయన ఆలకించి ప్రార్థనకి ఏమి ఇచ్చాడు? ప్రతిఫలం ఇచ్చాడు. ఈరోజు నీవు నేను చేయాల్సిన పని ఏంటో తెలుసా? లేచి ప్రార్థన చేయాలి. చూస్తా ఉంటే అనేక చోట్ల మరి సమస్యలుగా ఉంటున్నాయి, శోధనలుగా ఉంటున్నాయి, ఇబ్బందులుగా ఉంటున్నాయి. ఒక్కొక్క చోట అయితే మరి ఎంతగానో మరి ఆ యొక్క జలపాలు వచ్చి కొట్టుకొని మరి ప్రజలందరూ ఆ యొక్క విలులు కూలిపోయి వాటి శిథిలాల కింద ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఈరోజు మనము మౌనంగా, దేవుని పిల్లలమైన మనం మౌనంగా ఉండటానికి వీలు లేదు. లేచి ఆ అన్న అక్క ప్రార్థన చేయాలి. మరి విశ్వాసులు ప్రార్థన చేయాలి, దైవ సేవకులు ప్రార్థన చేయాలి. ప్రతి విషయంలో మనం అడిగితే అడిగిన వీణులు దేవుడు ఇస్తాడు. ఇవ్వాలి అంటే ఏం చేయాలి? మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన వలనే ప్రయాణం. ప్రార్థించలేకపోతే మనమేమీ చేయలేం. ఎందుకంటే మరి ఏ ప్రతి విషయంలో మనం అడగాలి. అడుగును నేను ఇస్తాను, ఎతుకును నేను దొరుకున్నాను, తలుపు తట్టును తీస్తాను. ప్రతి కార్యమును ఆయన చేయాలి అంటే మనం అడగాలి, బతిమలాడాలి, గోజారాలి, కన్నీరు కార్చి అడగాలి. ఈ దినాలు ఎలా ఉన్నాయంటే చెడ్డ దినాలుగా ఉన్నాయి. మరి రేపేం సంభవించింది ఎవరికి తెలియదు. మన జీవితాలు నీటి మీద బుడగ లాంటి జీవితాలు. ఏ బుడగ ఎలా ఎప్పుడు ఆరిపోద్దో తెలియదు. తెలుసుకొని మరి ముందుకు వెళ్ళి మరి దావీదు లే దావీదు దావీదు మహారాజు లేచినట్టు ఉదయకాలము లేచి మరి మన కంఠస్వరము వినపడుచున్నదా ప్రభువా, నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధం చేసుకుంటున్నాను, నేను ఏదైతే అడుగుతున్నానో అడిగిన వాటిని దయచేయి ప్రభు అని చెప్పి ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు. ప్రార్థన చేద్దామా? ఉదయకాలంలో దాని నిమిత్తమే లేచి మరి ఈ నాలుగు గంటల చేపున ప్రభువుని అడుగుతుండగా అడిగిన వీణులు, అడిగిన అవసరాలు తీర్చి దీవించి ముందుకు నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోక తండ్రి, నీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇంతవరకు మమ్మల్ని అందరినీ కాపాడి రక్షించి పోషించి అభిషేకించి దినదినము ముందుకు తీసుకువెళ్తున్న దేవానికే స్తోత్రాలు. అయ్యా, ఏమిచ్చి నీ రుణం తీర్చలేం కదా. రక్షణ పాత్ర చేత పట్టుకొని ఈ ఉదయకాలము లేసి ప్రభువా, నా కంఠస్వరము నీకు వినపడుచున్నదా, నా ప్రార్థన నీ సన్నిధికి చేరుతున్నదా ప్రభువా. అయా లేచి నాయన మొరపెడుతుండగా నా మరొక ప్రతిఫలము దయచేయండి తండ్రి. అయా నీ కృప ఉంచండి, సన్నిధి కాపుదల ఉంచండి తండ్రి. మెండైన దీవులతో మీరు నింపండి తండ్రి. ఎంతమంది అయితే బిడ్డలు లైవ్ చూస్తున్నారో వారి లైవ్లో ఉన్న కుటుంబాలను, వారి పనులను, వారి పరిచర్యలను, వారి జాబులను, వారి ఉద్యోగాలను దీవించి ఆశీర్వదించండి. ఇరవై తొమ్మిది రాష్ట్రాలను నాయకులను, పెద్దలను, అధికారులు, దైవసేవకుల కుటుంబాలను, పరిచర్య సంఘాలను నానాటికి ఆయన అభివృద్ధి చేయండి ప్రభా. ఈ రీతిగా లేచి ఉదయ కాలమున అయా ప్రార్థిస్తున్న గారు ప్రార్థన ప్రతిఫలం దయచేయండి. ఆయా నీ సన్నిధి కాపుదల బిడ్డల మీద ఉంచండి తండ్రి. వారు ఏ పనికి వెళ్ళినా, ఏ ప్రయాణానికి వెళ్ళినా క్షేమంగా నాయన గృహానికి చేరేంత నీ కాపుదల ఉంచండి తండ్రి. ఎంతోనైనా లేచి ఉదయ కాలమున మౌనంగా ఉండకుండా కొద్ది నిమిషాలు చేరి ప్రార్థిస్తుండగా నా ప్రార్థన ప్రతిఫలం దయచేయండి, రెట్టింపు దీవులతో నింపండి. అడుగునిస్తున్న ప్రభా, ఎత్తుకుని దొరుకున్న ప్రభా, తలుపు తట్టును తీస్తున్న ప్రభా, అయా ప్రతి విషయంలో కార్యాలు జరిగించండి, అద్భుతాలు జరిగించండి తండ్రి. ప్రతి విషయంలోనైనా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో జరుగుతున్న పరిస్థితులను బట్టి, శోధలు బట్టి, సమస్యలు బట్టి యేసునామములో విడుదల చేయండి. మరి ఆ యొక్క దేశంలోనైనా ప్రభువా, ఆ యొక్క నైనా విల్లన్నీ కొట్టుకుపోయినాయి ప్రభా. ఆ వరద పాయకంపల వర్షము ఎడతెగక కురిసినప్పుడు ఆయా లోయలో గుండా నాయన నీళ్లు వచ్చి నాయన ఆ యొక్క పట్టణాన్ని పట్టణాన్ని అయా ముంచేసినట్టుగా చూస్తా ఉన్నాం. ఆ చెదులలో కింద ఎంతమంది మనుషులు ఉన్నారు ప్రభా, ఎంతమంది ఇంకా కనపడలేదు ప్రభా. అయా బృందావనాన్ని వెళ్ళి నాయన వెతుకులాడుతా ఉన్నారు ప్రభా. మరి నాయన ఆ ఇక్కొత్త ఎందుకు వచ్చిందో, ఆ బలహీనత ఎందుకు వచ్చిందో తెలియదు ప్రభా. అట్టి బిడ్డలను నాయన ఓదార్చిన తండ్రి, బలపరచిన తండ్రి, నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు. గొప్ప దేవానికి స్తోత్రాలు, రక్షకుడానికి స్తోత్రాలు, విమోచకుడానికి స్తోత్రాలు, నా ప్రాణప్రియుడానికి స్తోత్రాలు, దేవా దేవుడు నైనా యేసయ్యా నీకు స్తోత్రాలు. అయినా ఈ ఉదయ కాలములేసి దీనుడు మొరపెట్టగా దీనత్వములో నుంచి మీరు ఆలకించండి తండ్రి. అయా దేని నిమిత్తం అయితే అడుగుతున్నాను, అడిగిన వీనులు, అడిగిన అవసరాలు, అడిగిన అక్కర్లు మీరు తీర్చండి తండ్రి. ఆశపడుతుండగా తృప్తిపరచండి తండ్రి, బాగు చేసి దీవించండి, ఆశీర్వదించండి. అయా ఉదయ కాలం లేసి ప్రార్థిస్తుండగా నైనా ప్రార్థన ప్రతిఫలం దయచేయండి. అయా నాయన బాగులేని వారిని మీరు బాగు చేయండి తండ్రి, బలహీనమైన బలపరుచుకుని తండ్రి. ఆయా గర్భశీలు సుఖమైన కానుపు దయచండి, బిడ్డలు లేని వారికి బిడ్డలు మీరు దయచేయండి తండ్రి. ఎంతమంది బిడ్డలైతేనైనా అనేక దూర ప్రాంతంలో పనులకు వెళ్ళారో పని బాట్ల తోడును ఆశ్రయించండి. మా గృహ మా గ్రామంలో ఉన్న కుటుంబాలను నాయన దీవించిన ఆశీర్వదించండి తండ్రి. అయా నీ కృపలో బానాయన బలపరచండి తండ్రి. మరి ఎంతమంది అయితే పత్తికి వెళ్ళారో వారిని వారి కుటుంబాలు దీవించండి. ఎంతమంది బయలుదేరి బిడ్డలు నాయన పనులకు వెళ్ళారో పని బాట్ల తోడును ఆశీర్వదించండి. వారు చేస్తున్న పత్తి పనుల తోడును ఆశీర్వదించి కుటుంబాలను మీరు దీవించిన ఆశీర్వదించండి తండ్రి. అయా ఏసానికి స్తోత్రాలు. వాహనం నడుపుతున్న బిడ్డలు బస్సులు అయితే, సుమోలు అయితేనేమి, ఆటోలు అయితేనేమి, లారీలు అయితేనేమి, హెలికాప్టర్లు అయితేనేమి, ఆయా ట్రైన్లు అయితే మీ దీవెన ఆశీర్వదించి రాకపోకల ప్రయాణంలో తోడును ఆశీర్వదించండి. సన్నిధి కాపుదల బిడ్డల మీద ఉంచండి. ఈ రీతిగా నాయన మొరపెడుతుండగా నా మొరకు ప్రతిఫలం దాచింది తండ్రి. ఉదయ కాలం లేసి అయా నాయన నీకు విన్నపము చెప్తుండా, నీకు మొరపెడుతుండగా నా మొర మరొక ప్రతిఫలం దాచేయండి. ఏదైతే అడుగుతున్నానో అడిగిన వీణులు, అడిగిన అవసరాలు తీర్చి దీవించి ఆశీర్వదించండి తండ్రి. ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోక నిత్య జీవ కదా. నీ అందు నమ్మిక ఉంచి భయం కలిగి భక్తి కలిగి ముందుకు వెళ్ళటానికి సహాయం చేయండి. మా ప్రక్షాళన మీరుండి మాట్లాడండి. అయ్యో మీరు మాటల మీరు మాట్లాడకపోతే నేనేం చేయలేని ఒట్టికి నిలబడతాను కదా ప్రభా. నీ చిత్తములోనైనా మేము అడుగులు వేస్తుండగా ప్రతి విషయంలో, సువార్త విషయంలో కానీ, వాక్య ధ్యానం విషయంలో కానీ తోడును ఆశీర్వదించండి తండ్రి. నీకు వందనాలు ప్రభా. మరి సండే స్కూల్ పిల్లలు వస్తుండగా గర్ల్స్ బాయ్స్ తల్లిదండ్రులు కుటుంబాలు దీవించండి నాయన. ఎంతమంది అయితే బిడ్డలు మరి హాస్టల్లో చదువుతున్నారు, స్కూ స్కూళ్ళలో చదువుతున్నారు, బిడ్డలకు తోడు నీడ కృప ఉంచండి. బిడ్డల చుట్టూ దేవదూతను కావలించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, బలమును, శక్తిని అయ్యా దాయిచిన తండ్రి. ఈ రీతిగా లేచి నీ బిడ్డగా నీ సాహస నీ సావకుడిగా ప్రార్థిస్తుండగా ప్రార్థన ప్రతిఫలం దాచి రెట్టింపు దీవులతో నింపండి. అడుగును నాయన ప్రతి కార్యం జరిగించి దీవించి ఆశీర్వదించండి. అయా దిక్కు లేని బిడ్డలకు మీరు దిక్కుండండి ప్రభా. అనాథ పిల్లలు ఎంతమంది ఉన్నారు ప్రభా, వారిని పోషించండి తండ్రి. అయా నీ కృప ఉంచండి. అయా నీ సన్నిధి నీ కాపుదల ఉంచండి. మెండైన దీవులతో నింపండి తండ్రి. అరికాడు నుంచి ప్రతి బిడ్డను తాకండి ప్రభా, మీరే ముట్టండి తండ్రి. అయా ప్రతి చేతి కష్టార్జితాన్ని మీరు నిలబెట్టండి. ప్రతి ఆఫర్ దీవించిన ఆశీర్వదించండి. మరి ఒకవేళ బట్టల షాపులు అయితేనేమి నాయన, మరి మార్కెట్లు అయితే మీ ప్రభా, ఇంకా నాయన సూపర్ మార్కెట్లు అయితేనేమి బిడ్డల చుట్టూ నీ దేవతను వాళ్ళు చేస్తున్న వ్యాపారాలు దీవించండి. ఇంకా నాయన టీ వ్యాపారం అయితేనేమి, నాయన హోటల్ వ్యాపారం అయితేనేమి, భోజనం వ్యాపారం అయితేనేమి, అయా ఇంకా చిల్లర కొట్లు వ్యాపారం అయితేనేమి, ఇంకా నాయన ఫ్యాన్సీ షాప్ కొట్లు అయితేనేమి దీవించిన ఆశీర్వదించండి. వారు చేస్తున్న ప్రతి వ్యాపారాన్ని నూరంతులుగా ఫలింపచేయండి తండ్రి. మరి ఎంతగానో రైతులు పంటలు వేస్తుండగా పంటలు మీరు దీన్ని ఆశీర్వదించండి. ఏ పంటలు అయితే వేస్తున్నారు నూరంతులుగా ఫలింపచేయండి. పశువులు మీరు దీన్ని ఆశీర్వదించండి తండ్రి. నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవానికి స్తోత్రాలు ప్రభా. మరి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్న నాయకులు ప్రభా, ఏ అధికారములు ఉన్నారో ఆ నాయకులందరినీ మీరు దీవించిన ఆశీర్వదించండి. ఆయా కింద స్థాయి నుంచి పై స్థాయికి ఉన్న నాయకులందరినీ మీరు వారి రాకపోకల ప్రయాణంలో తోడు ఆశీర్వదించండి. ఏ గ్రామంలో అయితే కొరతలు ఉన్నాయో, ఏ గ్రామంలో అయితే సమస్యలు ఉన్నాయో అక్కడికి వచ్చి వారు నాయన సమస్యలు కనుక్కొని చేయటానికి ప్రభుత్వం తరపున మీరు ద్వారాలు తెరవండి. ప్రతి ఉద్యోగాన్ని మీరు ఆయన ఉద్యోగాలు చేస్తున్న ప్రతి ఉద్యోగ నాయకులు దీవెన ఆశీర్వదించండి తండ్రి. అయా మరి ఉద్యోగాలు కా ఉద్యోగాలు లే చదువుకొని ఖాళీగా ఉండి ఉద్యోగాలు లేని వారి బిడ్డలకు ఉద్యోగాలు మీరు దయచేయండి. అయా మరి ఇంక యవనస్తులు దీవించండి, యవనాలు దీవెన ఆశీర్వదించండి తండ్రి. నీకు వందనాలు. రక్షణలోనికి రావటానికి సాయం చేయండి. మారు మనసు రక్షణ బిడ్డలందరికీ దయచేయండి తండ్రి. ఈ రీతిగా నాయన లేచి ఈ ఉదయ కాలమును ప్రార్థిస్తుండగా దీనుడు ప్రార్థన ఆలకించని దీనత్వంలో నుంచి మొరపెడుతుండగా మరొక ప్రతిఫలం దాయిచ్చిన కొద్ది నిమిషాలు ఈ ప్రార్థన ఇస్తుండగా ఆయా ప్రతి వారి ప్రార్థనలు ఏకీభవించి దైవ దీవెనైనా నీ కృపని నీ శక్తిని పొందుకునే కృపావరం దయచేయండి. వారు వారు మాతో పాటు కలిసి ప్రార్థించడానికి సహాయం మీరు చేయండి తండ్రి. నీకు వందనాలు దేవా. దేవుడు నాయన, రక్షకుడు నాయన, నాయన ఈ యొక్క పని ఈ పరిచర్య చేసుకుంటూ నేను ముందు కొనసాగి వెళ్తుండగా నా పరిచర్యల ఆటంకములు, ఇబ్బందులు, సమస్యలు లేకుండా తీసివేసేది ఏది నిమిత్తం అయితే అడుగుతున్నాను, అడిగిన వీణులు, అడిగిన అవసరాలు అక్కలు మీరు తీర్చండి. అయ్యా బాగులేని వారిని మీరు బాగు చేయండి తండ్రి. అయా గర్భశీలు సుఖమైన నాయన మరి వివాహం జరుగుతున్న బిడ్డలకి వివాహాలు జరిగించండి. వివాహం కాని బిడ్డలు ఎంతమంది అయితే నాయన ఎదురు చూస్తున్నారో వివాహాలు జరిగే కృపను దయచేయండి. ఈరోజు ఎంతమంది అయితే పుట్టినరోజు చేసుకుంటున్నారో అయా పుట్టినరోజు అంత సంవత్సరాంతం వరకు నాయన నీ దయాకిరీట ధరింప చేయండి తండ్రి. నాయన ఆశీర్వదించండి ప్రభా, బహుగా ఫలింప చేయండి తండ్రి. నీకు వందనాలు ప్రభా. మరి ప్రతి జూమ్ మీటింగ్లో కానీ, ప్రతి నాయన మరి నాయన యూట్యూబ్లో కానీ చూస్తున్న ప్రతి బిడ్డల తోడును ఆశీర్వదించండి తండ్రి. ఈ రీతిగా లేచి నీ బిడ్డగా నీ సాక్షిగా అడగటమే కార్యాలు చేసే దేవుడు నాయన, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యాలు ఆలోచనకర్తవు అయా నిత్యుడుకు తండ్రి. పరలోక రాజ్యానికి స్తోత్రాలు. ఎంతమంది అయితే ఈ దీనుడు ప్రార్థన అయా ఈ ప్రార్థనలో ఏకీభవించి నాయన ముందుకు నాయన ప్రార్థిస్తున్నారో వారికి ప్రార్థన ప్రతిఫలం దయచేయండి. ఏది నిమిత్తమైతే అడుగుతున్నాడో అడిగిన వీణులు, అడిగిన అవసరాలు అక్కర్లు మీరు తీర్చండి. ఆశపడుతున్న తృప్తిపరచండి తండ్రి. ప్రతి విషయంలోనైనా ప్రార్థన చేయటమే ద్వారాలు తెరిచి దేవుడు నాయన ఆకా ఆహా నాయన ఆకాశం నుండి మహాకాశం నుండి సింహాసనము నుండి చూస్తున్న దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతుల పైన ఆసీనుడానికి స్తోత్రాలు, గనుడానికి స్తోత్రాలు. ఆయన దైవ సేవకుల కుటుంబాలు, పరిచర్య సంఘాలు నానాటికి విస్తరించి చేయండి ప్రభా. వారు ఎక్కడైతే నాయన నిలబడి బోధిస్తున్నారో, ప్రకటిస్తున్నారో వారి మధ్య మీరుండి నడిపించండి. ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు లేకుండా, శోధలు లేకుండా తీసివేసండి. నీ పిల్లలుగా మేము ప్రార్థన చేయటమే ద్వారాలు తెరిచి దేవానికి స్తోత్రం. ఈ ఉదయకాల ప్రార్థన ప్రతిఫలం దయచేయండి. రెట్టింపు దీవులతో మీరు నింపండి. ఆయన అన్ని విషయంలో ఇంకా ముందుకు వెళ్ళడానికి సహాయం చేయండి తండ్రి. దేవా దేవుడు నాయన లేచి ఉదయకాలంలో ప్రార్థిస్తుండగా మా యొక్క పరిచర్య భారము కానీ, పనులు భారము కానీ, సువార్త భారము కానీ వెళుతుండగా నా ఆయన మాయనే వెను వెంటనే ఉండి మీరు ముందుకు నడిపించి దీవించి ఆశీర్వదించమని, నీ కృపాని సన్నిధి కాపుదల ఉంచమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. లైవ్లో ఇస్తున్న వారు మీ అందరికీ వందనాలు. మరియు లేచి కొద్ది నిమిషాలు ఉదయకాలంలో ఒక వాక్యం ద్వారాగా, ప్రార్థన ద్వారాగా వెళ్ళాం. మరి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకా ఈ ఛానల్ ముందుకు వెళ్ళటానికి లేచి ఉదయకాలమున ప్రార్థిస్తుండగా మీ బంధువులకి, రథ సమస్యలకి షేర్ చేయండి. వారి చేత మరి సబ్స్క్రైబ్ చేయండి. మరి గంట సింబల్ నొక్కండి. ముందుకు వెళ్ళాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాము. దేవుని ప్రణాళికను బట్టి మరి మీరు మా కొరకు ప్రార్థన చేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మరి యొక్క మా గ్రామం వచ్చేసి చందవరం గ్రామము, దొనకొండ మండలము, ప్రకాశం జిల్లా. మరి చిన్నపిల్లల పరిచర్య చేసుకుంటూ మరి లేచి దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బ- దేవుడు ఇచ్చిన కృపను బట్టి, దేవుడు ఇచ్చిన దయను బట్టి ముందుకు వెళుతూ అనేక చోట్లకి వెళ్ళి సువార్త ప్రకటిస్తుండగా దేవుడు బలముగా ముందుకు నడిపించి మరి ఇలాగా ముందుకు తీసుకెళ్తున్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లునుగాక. లేచి మీరు మరి ప్రార్థన చేయండి, ప్రభువుని అడగండి. మీ సమస్యలు, మీ శోధనలు ఉంటే యేసు నామములో దేవుడు తీసివేసి ముందుకు నడిపించిన గాక. మీ అందరికి వందనాలు. మరి ఉదయకాలంలో ఈ శనివారం ఆశీర్వాదం తీసుకుందామా? ఆశీర్వాదం. త్రియేక దేవ పరిశుద్ధాత్మ ఇప్పుడు నెలకొన్న ఇక్కడ చేరిన బిడ్డలకును, మాకును, మా కుటుంబానికి, మా పరిచర్యకును, మా గ్రామాలకు, మా పట్టణాలకును, మా రాష్ట్రాలకు ఇప్పుడు ఎల్లప్పుడూ లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలకును సదాకాలం తోడు నడిపించును గాక. ఆమెన్, ఆమెన్. మీ అందరికీ వందనాలు.